Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా 146వ కీర్తన 7వ వచనాన్ని చూసుకుందాం. బాధపరచుబడు వారికి ఆయన న్యాయం తీర్చును, ఆకలి గొనిన వారికి ఆహారం దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు మనం చూస్తా ఉన్నామండి. బాధపడు వారికి దేవుడు న్యాయము జరిగిస్తాడు. దుఃఖంలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, శ్రమల్లో ఉన్న వారికి దేవుడు న్యాయం జరిగిస్తాడు. వారి శ్రమ నుంచి దేవుడు వారిని విడిపిస్తాడు. దావీదు ఎన్నో శ్రమలు అనుభవించినాడు, ఎంతో బాధను అనుభవించినాడు, ఎన్నో కష్టాలు అనుభవించినాడు కదండి. దేశదిమ్మరిలా దేశంలో తిరుగుతా ఉన్నాడు. సౌలు ఇతన్ని చంపాలని ప్రయత్నం చేస్తా ఉంటే దావీదు పారిపోతా ఉన్నాడండి. చాలా సంవత్సరాలు కదండి, 10-12 సంవత్సరాలు ఆయన తిరుగుతూ తిరుగుతూ ఎంతో అలసిపోయినాడు. జీవితంలో అనేక శ్రమలు అనుభవించినాడు. అయితే బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును. ఒక దినం వచ్చిందండి. ఆ దినం దేవుడు న్యాయం చేసినాడు. హల్లెలూయా. దావీదుకు న్యాయం చేసి మరి నిర్నిమిత్తముగా తరుముతున్న సౌలుకు దేవుడు తీర్పు తీర్చినాడు. సౌలు అతని కుమారులు ఒక దినమందే మరణించినారు. మరి అతని రాజ్యము కూలిపోయింది. హల్లెలూయా. దావీదు రాజైనాడు, దేశానికి అధిపతి అయినాడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీతో ప్రభు సెలవిచ్చే మాట, ఒక దినం నీవు అభివృద్ధి పొందుతావు, ఒక దినం నీవు విజయాన్ని చూస్తావు. ప్రస్తుతమున్న శ్రమలు శాశ్వత కాలం ఉండవు. దీర్ఘకాలం నువ్వు శ్రమలు అనుభవిస్తుండొచ్చు. అయితే దేవుడు నిర్ణయించిన కాలం వచ్చినప్పుడు సడన్ గా అభివృద్ధి చెందుతావు. సడన్ గా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నీవు చూస్తావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆకలి గొని వారికి ఆహారం దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యోసేపు కూడా చాలా సంవత్సరాలు బంధింపబడ్డాడండి. తాను చేయని నేరానికి పోతీఫరు భార్య అతని మీద నింద వేసినప్పుడు మరి అతన్ని జైల్లో పెట్టినారండి. యోసేపు ఎలాంటి తప్పు చేయలేదు కదండి. నీతిమంతుడైన వ్యక్తిని అనేక సంవత్సరాలు జైల్లో ఉంచి బంధించినారు. కానీ దేవుడు ఒక దినము యోసేపును విడిపించినాడు. హల్లెలూయా. బంధింపబడిన వారిని దేవుడు విడిపిస్తాడు.
నీవు నీతిగా ఉన్నావా? యథార్థంగా ఉన్నావా? దేవుని మార్గంలో నడుచుకుంటున్నావా? నిర్నిమిత్తంగా జనులు నిన్ను ద్వేషిస్తున్నారా? నీకు శ్రమ కలిగిందా? దేవుడు ఒక దినం నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. నువ్వు చేయని నేరానికి నీవు నిందల పాలైనావా? శ్రమలు అనుభవిస్తున్నావా? ఇంకేదైనా బాధలో నీవు ఉన్నావా? ఒక దినం దేవుడు నీకు న్యాయం జరిగిస్తాడు. నీకున్న సమస్యల్లో నుంచి ప్రభు విడిపిస్తాడు. విశ్వసించు, నమ్ము, దైవ కార్యం నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. మన దేవుడు మహోన్నతుడు, గొప్ప కార్యములు మన జీవితంలో జరిగిస్తాడు. ఇక్కడ కొన్ని వచనాలు కూడా మనం పైన చూసినట్లయితే, యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవిత కాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలం అంతయు నా దేవుని కీర్తించెదను. ఆమేన్. భక్తుడు ఎంతో చక్కగా దేవుణ్ణి స్తుతిస్తున్నాడండి కదండి. తనకున్న శ్రమల్లో, బాధల్లో కూడా దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు మరి అతనితో ఉన్న సీల అనే వ్యక్తి జైల్లో ఖైదీలుగా ఉంటూ బంధింపబడి దేవుణ్ణి స్తుతించినప్పుడు చెరసాల సంకెళ్ళు తెగిపోయినాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి నీవు దేవుణ్ణి స్తుతించు, నీకున్న శ్రమల్లో దేవుని మహిమపరచు, దైవ కార్యాన్ని నీ జీవితంలో చూస్తాం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారికి ఉన్న శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు అన్ని తీసివేయండి. గొప్ప మేలు చేయండి. ప్రస్తుతం ఉన్న శ్రమలన్నింటిలో నుంచి విడిపించి ప్రభా, వారి పట్ల మీరు ఉద్దేశించిన మేలును చెయ్యండి. వారిని ఆశీర్వదించండి. నీ బిడ్డల్ని స్వస్థపరచండి. బంధింపబడిన వారిని విడిపించండి. శత్రుల బారి నుంచి విడిపించండి. గొప్ప ఆశీర్వాదాలు, దీవెనలు నీ బిడ్డలకు అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.